గత ప్రభుత్వ హయాంలో అధికారం అడ్డుపెట్టుకుని ప్రకాశం జిల్లా కనిగిరిలో వైకాపా నేతలు ఆక్రమించిన అసైన్డ్ భూములను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కబ్జా చేసిన స్థలాల్లో ప్లాట్లు వేసి అమాయకులకు విక్రయించినట్లు గుర్తించామని ఆర్డీఓ జాన్ ఇర్విన్ తెలిపారు. కనిగిరి, కందుకూరు, కంభం, పామూరు, ఒంగోలు వెళ్లే రహదారుల వెంట సుమారు వెయ్యి ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురైనట్లు వెల్లడించారు. ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి ఆదేశాల మేరకు చర్యలు తీసుకున్నామన్నారు.
కనిగిరి నగరంలో చాలా అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. అవి ఏమైనా ఉన్నట్లయితే అసైన్మెంట్లో ఉన్న భూముల యొక్క లేఅవుట్లు ఏదైతే ఉందో వాటికి ప్రాసెస్ ప్రకారం వెళ్ళి వాటిని తొలగించి వాటిని మరలా రిస్టోర్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పట్టా భూముల్లో కూడా ఎవరైనా వితౌట్ పర్మిషన్ లేఅవుట్ వేసినట్లయితే మరి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క లేఅవుట్లు చాలా చోట్ల అసైన్మెంట్ భూముల్లో వేస్తున్నారు. సో ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా తెలుసుకుని మీరు భూములు కొనుక్కుంటే మీకు కూడా సేఫ్టీగా ఉంటుంది. లేని యెడల ఏదో ఒక రోజు అది ప్రభుత్వ వారు ఈ యొక్క ఆస్తిని జప్తు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా లేఅవుట్ల విషయంలో కూడా ఏదైతే అనాథరైజ్డ్గా పట్టా భూముల్లో లేఅవుట్లు వేస్తున్నారో వాటి మీద కూడా మేము తీవ్రమైన చర్యలు తీసుకుంటాము.